Hi, welcome to our channel. This is Sunil Kumar, journalist. అయితే ఈరోజు ఇంకో కొత్త టాపిక్తో వచ్చాం. అందరూ ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న వార్షిక బడ్జెట్, ఆంధ్రప్రదేశ్ యొక్క వార్షిక బడ్జెట్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు, ఆయన ప్రభుత్వంలో ప్రవేశపెడుతున్న ఈ బడ్జెట్ ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది, అసలు ఈ బడ్జెట్లో ఉన్న అంశాలేంటి, ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? రైట్, ఒకసారి మనం కంప్యూటర్ ఆన్ చేసి అసలు ఈ బడ్జెట్కి సంబంధించిన విషయాలు ఏంటి, ఎవరెవరు ఎక్కడ ఎలా విశ్లేషించారనే విషయాన్ని కూడా మనం ఒకసారి విశ్లేషించుకుందాం. 3.22 లక్షల కోట్లు. ఇందులో మనకి రెవెన్యూ వ్యయం చూసుకుంటే 2,51,162 కోట్లుగా ఉంది. అలాగే మూలధన వ్యయం 40,635 కోట్లుగా ఉంది. అలాగే రెవెన్యూ లోటు ప్రతిసారి మనం చూస్తూనే ఉన్నాం, రెవెన్యూ లోటు 33,185 కోట్లు ఉంది. మరియు ద్రవ్య లోటు 79,926 కోట్లుగా ఉంది. సరే, అయితే ఈ బడ్జెట్లోకి మనం పూర్తిగా వెళ్తే మొట్టమొదటిగా అణగారిన వర్గాలు అంటారు, దళితులు అంటారు, అలాంటి ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన కుటుంబాలకు ఆల్రెడీ గవర్నమెంట్ పథకం ద్వారా వాళ్లకు వచ్చే విద్యుత్ బకాయిలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు వాడే విద్యుత్ ఇంటికి ఆ విద్యుత్ బకాయిలు ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ ప్రపోజల్ ఉంది. వాళ్ళు ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్లు చూపిస్తే కంపల్సరీ వాళ్ళకి ఉచిత విద్యుత్ ఇస్తారు. ఆ విద్యుత్ కూడా ఏమి పరిమితం, మీరు ఎలా పడితే అలా వాడడానికి కూడా ఉండదు కదా. కొంతమంది 200 యూనిట్లు పైన వచ్చే వాళ్ళకి ఉచితంగా ఉండదండి, 200 యూనిట్లు లోపు వాడే వాళ్ళకి ఉచితంగా ఉంటుంది. ఆ ఉచితాల కోసం గవర్నమెంట్ కొంచెం కేటాయింపులు జరిపింది. అలాగే చేనేత అన్నలకు, ఎవరైతే చేనేతలు ఉన్న మగ్గం వేసేవాళ్ళు, చీరలు, ఇలా చేనేత అన్నలు ఎవరున్నారో, చేనేత అక్క చెల్లెళ్ళు ఎవరున్నారో వాళ్ళకు కూడా ఉచిత విద్యుత్కి అమలుకు శ్రీకారం చుట్టారు. లేకపోతే మనం రోజు తినే తిండిని పండించే అన్నదాత, అలాంటి అన్నదాతకు వెన్నెముకగా ఉన్న వ్యవసాయానికి 48,000 కోట్లు ప్రస్తుతానికి బడ్జెట్లో ప్రవేశపెట్టారు. అలాగే పోలవరం జీవనాడి, ఆంధ్రకి జీవనాడి పోలవరం పోలవరం అని అంటూనే ఉన్నాం. కానీ ఇప్పటివరకు పోలవరం కాలేదు. పోలవరం అవుతుంది అవుతుందని ప్రతి ప్రభుత్వాలు చెప్తూనే ఉండే. గతంలో 2014లోన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినప్పుడు అలాగే చెప్పింది, 2019లో వైఎస్ఆర్ వచ్చినప్పుడు అదే చెప్పింది, వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చినప్పుడు అలాగే చెప్పింది. ప్రస్తుతానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చేసింది. కాబట్టి ఇప్పుడైనా పూర్తి చేస్తారని ఒక నమ్మకం ఉంది. కంపల్సరీ పూర్తి చేయగలరని కూడా ప్రజలు అనుకుంటున్నారు. ఆ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి 6,705 కోట్లు ప్రస్తుతానికి మనకి అంచనాలో తీశారు. అలాగే అన్నదాత సుఖీభవ ఏదైతే పథకం ఉందో అన్నదాతలకు, ఆ అన్నదాత సుఖీభవ అనే పథకానికి 6,300 కోట్లు ఇచ్చారు. ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో చదివి తర్వాత పథకాలు ఏం వర్తిస్తుందో కూడా మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
పాఠశాల విద్యకు 31,805 కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే ఉన్నత విద్యకు ఎవరైతే 10th inter చదివిన తర్వాత డిగ్రీ ఆ పైన చదవాలనుకుంటారు, పీజీ, పిహెచ్డి లేదా అమెరికా లాంటి పెద్ద పెద్ద దేశాలకు వెళ్ళి చదవాలి, అలాంటి వాళ్ళకు స్కాలర్షిప్ రూపంలో మనకు వస్తుంది. అలాంటి ఉన్నత విద్య ఎవరైతే అభ్యసిస్తున్నారో వాళ్ళకు 2,506 కోట్ల రూపాయలను ప్రస్తుతానికి మనకు ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అలాగే నైపుణ్యాభివృద్ధి శాఖ, మనం బయట చూస్తే కుట్టు మిషన్ కుట్టించడం కానీ, లేదా వాల్ పెయింట్స్ వేపించడం కానీ, ఇంకా రకరకాలుగా సెల్ ఫోన్ తయారు చేయడం, ఇలాంటి నైపుణ్యము ప్రతి ఒక్క దాంట్లో నైపుణ్యం శిక్షణ గవర్నమెంటే ఇస్తుందండి. ఇది చాలా మందికి తెలియకపోవచ్చు, తెలుసుకోండి. నైపుణ్య శిక్షణ ఇచ్చి వాళ్ళకి వాళ్ళ సొంతంగా బతికే అటువంటి ప్రాంగణాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అలాంటి విద్య, నైపుణ్య విద్యన దానికి శిక్షణ ఇవ్వడం కోసం 1,228 కోట్లు ప్రభుత్వం ఈరోజు ఖర్చు పెడుతుందండి. ఖచ్చితంగా నిరుద్యోగ యువతులు, యువకులు ఖచ్చితంగా ఇలాంటి దాన్ని ఉపయోగించుకోవాలి. ఇవి చాలా వరకు అడ్వర్టైజ్మెంట్ రూపంలో కానీ ఇంకో దానికంటే ఎక్కడ చెప్పడం లేదండి. మీరు ఖచ్చితంగా మున్సిపల్ ఆఫీస్లో మీకు ఏదైతే మున్సిపల్ అంటే మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళండి, లేదా ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళండి, పంచాయతీ ఆఫీస్కి, ఖచ్చితంగా మీరు ఇవి తెలుసుకుంటూనే ఉండండి. అలాగే మహిళా శిశు సంక్షేమం, అలాగే దివ్యాంగుల మరియు వృద్ధుల సంక్షేమం కోసము ఈ గవర్నమెంట్ ప్రజెంట్ ఎంత ఖర్చు పెట్టిందండి? 4,332 బడ్జెట్ కేటాయించిందండి. 4,332 కోట్లు. మహిళా శిశు సంక్షేమ శాఖ, దివ్యాంగులు, వృద్ధులు సంక్షేమము, వీళ్ళందరికీ కావాల్సినటువంటి సంక్షేమం ఏదైతే ఉందో, వాళ్ళ అభివృద్ధి ఏదైతే ఉందో వాటన్నిటికి 4,332 కోట్లు. అలాగే R&B, roads and buildings సంబంధించిన శాఖ. ఈరోజు మనం రోడ్ల మీద తిరుగుతుంటాం, ఆడ గుంతలు పడినా ఈడ గుంతలు పడినా అవి ముయ్యలేదు ఇవి ముయ్యలేదు అంటారు. ఇలాంటిది ఎక్కడ జరగరాదు. అలాగే వాటి మరమ్మతులకు కానీ ఇలాంటి రోడ్స్ మరమ్మతులు చేయించడానికి ఈరోజు గవర్నమెంట్ వచ్చేసి ఎంత పెట్టిందండి? 8,785 కోట్లు పెట్టింది. అలాగే ఇంధన శక్తికి కంపల్సరీ పెట్టాలండి. ఇంధన శక్తి లేకపోతే మనకి ఎటువంటి వ్యాపారాలు ఉండవు, ఏముండవు. కాబట్టి ఇంధన శక్తికి సంబంధించి 13,600 కోట్లు పెట్టిందండి. అలాగే తెలుగు భాషాభివృద్ధి, మనం మాట్లాడే మదర్ టంగ్ ఏదైతే ఆంధ్రులు ఉన్నారో, ఆంధ్రులు ఏదైతే మదర్ టంగ్ మాట్లాడతారో ఈ అభివృద్ధి, I means తెలుగులో మాట్లాడాలా అని ప్రచారం చేయాలంట. ఈ ప్రచారానికి అయ్యే ఖర్చు ప్రభుత్వం ఎంత పెట్టిందో తెలుసా? ప్రచారానికి తెలుగు మనం మర్చిపోతున్నాం మళ్ళా, అందుకే గవర్నమెంట్లు మరి గుర్తు చేస్తున్నాయి, తెలుగు మర్చిపోవద్దండి, తెలుగు భాష తేట తెల్ల భాష. ఇలాంటి తెలుగు భాషని ప్రచారం చేయడం కోసం 10 కోట్ల రూపాయలు నేడు వెచ్చిస్తుంది గవర్నమెంట్. మరి దీన్ని ఖచ్చితంగా తెలుస్తుంది. అలాగే బీసీ సంక్షేమానికి 47,456 కోట్లు కేటాయించిందండి. ఎవరైతే బీసీలు ఉన్నారో వాళ్ళ సంక్షేమానికి కావచ్చు, మన రీసెంట్గా బీసీ లోన్లు పడినాయి, ఆ లోన్స్కి కావచ్చు, వాళ్ళ అభివృద్ధికి కావచ్చు, ప్రతి ఒక్కటి వాళ్ళ సంక్షేమం ఏదైతే ప్రజా సంక్షేమం ఉందో బీసీలకు సంబంధించి గవర్నమెంట్ ఉన్న చిత్తశక్తి నిబద్ధత ఏదైతే ఉందో దానికి సంబంధించి ఎంత ఉందండి?
బీసీ సంక్షేమానికి 47,456 కోట్లు కేటాయించారు. అలాగే ఎస్సీ సంక్షేమానికి ఎవరైతే ఎస్సీలు ఉన్నారో ఆ ఎస్సీకి సంబంధించిన సంక్షేమానికి వచ్చేసి 20,281 కోట్ల రూపాయలు వాళ్ళకు కేటాయించారు. అలాగే మన గిరిజనులు, ఎస్టీలు, మన ఎస్టీలకు సంక్షేమానికి సంబంధించి 8,159 కోట్లు కేటాయించిందండి. అల్పసంఖ్యాక వర్గాలు అంటే చాలా చాలా చిన్న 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 సంఖ్యాక వర్గాలు ఉంటాయి. సంఖ్యాక వర్గాలు మీన్స్ కొద్ది మందితో ఉండే వర్గాలు ఉంటాయి. అలాంటి వర్గాల కోసం, అలాంటి వర్గాల అభివృద్ధి కోసం 5,434 కోట్లు కూడా కేటాయించింది. ఎవరిని వదిలిపెట్టలేదని ప్రతి ఒక్కరి అభివృద్ధికి తోడ్పడుతున్నాం, ఖచ్చితంగా అభివృద్ధి చేసి తీరుతామని చంద్రబాబు నినాదం ఈ బడ్జెట్లో మనకు కనిపిస్తుందండి. అలాగే పురపాలక పట్టణాభివృద్ధి శాఖకి మీన్స్ మున్సిపాలిటీలు ఉంటాయి. మున్సిపాలిటీలకు సంబంధించి మున్సిపాలిటీలు అభివృద్ధి చేసే కార్యక్రమాలు చాలా ఉంటాయండి. మున్సిపాలిటీ తీసుకున్న తర్వాత ఆ మున్సిపాలిటీ అభివృద్ధుల కొరకు 13,862 కోట్లు కూడా కేటాయించడం జరిగింది. అలాగే జల వనరుల శాఖ, నీటిపారుదల శాఖ అండి. మన ఏదైతే జల వనరులు ఉన్నాయో మనకి ఆ శాఖకు సంబంధించి 18,019 కోట్లు ఈరోజు ఖర్చు పెట్టిందండి. మొత్తంగా ఓవరాల్గా ఈ సంవత్సరం దాదాపు మొట్టమొదటిసారి 3 లక్షల బడ్జెట్ దాటిందండి. రాష్ట్ర బడ్జెట్ 3 లక్షలకు దాటడం ఇదే మొట్టమొదటిసారి. అలాగే ఇక్కడ మనం ఇంకా లోతుగా అధ్యయనం చేస్తే ఈ బడ్జెట్ పై చాలా మంది విభిన్న రకాలుగా మాట్లాడినారు. మనం ఒకసారి అలాంటి మాటలు మాట్లాడిన ప్రతిపక్షం మీన్స్ ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి బొత్స సత్యనారాయణ గారు బొత్స ఒక రియాక్షన్ ఇచ్చారు. ఆ రియాక్షన్ ఏంటో కూడా మనం బాగా ఒకసారి మనం చూస్తే కూడా ఆయన ఏమన్నారంటే, అంత ఇంత ఉత్తుత్తి సంబంధించిన బడ్జెట్ ఇది, ఇందులో పసలేదు అన్నారు. సరే, ఆయన పసలేదన్నారంటే ఆయన ఏం చూసి అన్నారు, ఒకవేళ ఆయన ఏం మాట్లాడినారో కూడా మనం కొంచెం క్షుణ్ణంగా చూసామండి. గత ప్రభుత్వాన్ని మీన్స్ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని తిట్టడము, ముఖ్యమంత్రిని ఆయన పొగడడం తప్ప ఈ బడ్జెట్లో ఏది కనపడలేదన్నారు. మొట్టమొదటిగా ఆయన ఎలా అన్నాడు, బడ్జెట్లో ఏమీ కనపడలేదన్నాడు. అలాగే ఇంకా ఇంకా మనము ఆయన చెప్పిన మాటలను ఒకసారి చూసుకుంటే 18 నుంచి 50 ఏళ్ళ మహిళలకు నెలకు 1500 ఇస్తామన్నాడు. ఆ మాటే లేదని చెప్పారు. నిజంగా బడ్జెట్లో చూస్తే ఆ మాట కూడా లేదని అనిపిస్తుంది. ప్రజలను ప్రభుత్వం మోసం చేయడమే ఈ బడ్జెట్ సమావేశం, ఈ బడ్జెట్ యొక్క చర్చనీయాంశం అని కూడా బొత్స సత్యనారాయణ గారు అన్నారు. అలాగే మనం ఆయన మాటలను కూడా మనం పక్కన పెడితే యాక్చువల్గా మనకు ఈ బడ్జెట్లో చాలా మంది ఆశలు పెట్టుకున్నారు. కొన్ని ఏం ఆశలు అబ్బా అంటే, చంద్రబాబు నాయుడు గారు వచ్చేపటికి నిరుద్యోగులకు ఉద్యోగ భృతి ఇస్తాను అన్నారు. అంటే నిరుద్యోగులు ఎవరైతే డిగ్రీలు చదివినారో, పీజీలు పిహెచ్డీలు చదివి ఉద్యోగాలు లేక రోడ్ల మీద ఉన్నారో వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. ఆ నిరుద్యోగ భృతి ఎక్కడ టాపిక్కే లేదండి. కాబట్టి నిరుద్యోగ భృతి కోసం ఆశించే వాళ్ళకి నిరుత్సాహమే. కానీ అదే మనం ఇంకో కోణంలో ఆలోచిస్తే, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ నిరుద్యోగులకి డబ్బులు ఇవ్వలే, కానీ నైపుణ్య శిక్షణకు డబ్బులు ఇచ్చారు. ఎలాగండి? నైపుణ్యాభివృద్ధి శిక్షణకు డబ్బులు ఇచ్చారు. అంటే మీరు నిరుద్యోగులుగా ఉండొద్దండి, ఆ నైపుణ్యం ఏదైతే ఉందో అక్కడ చేరి మీరు సొంతంగా మీ కాళ్ళ మీద నిలబడండి అని చెప్పినట్లుంది. యాక్చువల్గా ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉచితాలకు నేను వ్యతిరేకనే అని ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నారు, ఉచితంగా ఇలా. కానీ ఈసారి ఉచితాలు ఎక్కువ చెప్పినాడు. కానీ బడ్జెట్లో మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అన్ని ఆశించిన ఉచితాలు అయితే ఇక్కడ లేవండి. అలాగే ఇంకో మాట, ఇంకొకరు ఏమంటే అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం సంబంధించి సరిపడ నిధులు కూడా కేటాయించలేకపోయారు. వాటికి సంబంధించి ఎన్నైతే మనం కేటాయించాలో అంతకంటే తక్కువే కేటాయించారండి. అలాగే ఈ ఏదైతే ఉందో మన ఏదైతే ఉచిత బస్సు, మహిళలు ఉచిత బస్సు ఉచిత బస్సు అంటున్నారు. అదిగో అంటే 9 నెలలు అయిపోయా. మేము వచ్చిన వెంటనే ఉచిత బస్సు అన్నారు, తర్వాత డిసెంబర్లో అన్నారు, జనవరి అన్నారు, ఉగాది అన్నారు, శివరాత్రి కూడా పోయా. ఉచిత బస్సు ఊసైతే ఇక్కడ ఎక్కడ బడ్జెట్లో లేదండి. మహిళలకు ఉచిత బస్సు అనేది ఎలా ఇవ్వాలనేది కూడా బడ్జెట్ ఆర్టీసీకి సపరేట్ నిధులు కేటాయించలే, ఆర్టీసీకి అంటూ ఏం చేయలేదండి వీళ్ళు. ఓకే, అలాగే ఈ బడ్జెట్ మొత్తం అన్ని వర్గాల వారికి న్యాయం చేసిందా అంటే కొందరు న్యాయం చేయలేదంటున్నారు, కొందరు చేసింది అంటున్నారు. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే మాత్రం చంద్రబాబు నాయుడు గారి విజనరీ, ప్రతి ఒక్క ఏదైతే ఎస్సీ ఎస్టీ కుటుంబాలు ఉన్నాయో, బీసీలు ఉన్నారో, వాళ్ళ సామాజిక వర్గం ఉన్నాయో, విద్య ఉన్నత విద్య ఉందో, పాఠశాలకు ఉందో, ఆయన మార్క్ ఏదైతే మార్క్ అయినది ఉందో దానికి సంబంధించిన మొత్తం బడ్జెట్ సమావేశం అయితే పర్ఫెక్ట్గా సెట్ చేశారండి. ఈ బడ్జెట్ సమావేశంలో కూడా ఎవరికి ఎంత కేటాయించాలి అనేది కూడా కరెక్ట్ తీసుకున్నారండి. ముఖ్యంగా ఉచితాలు ఈ బడ్జెట్లో ఖచ్చితంగా మాకు ఉచితాలు వస్తాయి అనుకునే వాళ్ళకు మాత్రం ఈ బడ్జెట్ నిరాశ నిస్పృహలకు గురి చేస్తుందండి. అదైతే ఖచ్చితంగా నిరాశ నిస్పృహలు, ఎందుకంటే ఉచితాలు ఎక్కడా పెట్టలే, ఏదైతే అవసరమో అది మాత్రం చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. అంతకుమించి అయితే ఈ బడ్జెట్లోన చర్చించుకోదగ్గ అయితే లేవండి. ఎవరికి ఏం అవసరమో, ఎలాంటి వ్యక్తులకు ఏం కావాలి, ఎలా మనం ముందుకు అధిగమించాలి అనేది మాత్రం ఉన్న అత్యవసరాలకు కానీ ఉచితాలకు మాత్రం ఇక్కడ ఎక్కడ తావు లేకుండా చేశారండి. Thank you, thanks for watching VGS TV.